Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి Ysr cheyutha పథకం ద్వారా డబ్బులు అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేసిందండి. అయితే దీనికన్నా ముందు మనకి డ్వాక్రా రుణమాఫీ డబ్బులు ఆసరా పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు అయితే ప్రభుత్వం అయితే జనవరి ఇరవై మూడు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు కూడా డ్వాక్రా వారోత్సవాలు అయితే కండక్ట్ అయితే చేసి ప్రతి జిల్లాలో కూడా నమూనా చెక్కులు అయితే రిలీజ్ చేసి అక్కడైతే అమౌంట్ అయితే అందరికి కూడా క్రియేట్ అయితే చేస్తూ వస్తుందండి. అయితే దీనికి సంబంధించి మార్చి మొదటి వారం అంటే మనకి ఆల్రెడీ మార్చి మొదటి వారం దాటిందండి. వాళ్ళు చూసుకుంటే డేట్ అయితే పదండి. ఇంకా కూడా అక్కడక్కడ కూడా డబ్బులు అయితే రుణమాఫీకి సంబంధించి అయితే పడుతున్నాయండి. అయితే ఇంకా చాలామంది లబ్ధిదారులు కూడా మాకు ఇంకా అమౌంట్ పడలేదు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం, ఇట్లా అన్ని ఊర్ల నుంచి కూడా ఒక్కొక్క కామెంట్ అయితే వస్తుందని చెప్తున్నారండి. మాకు ఆ ఊర్లో పడలేదు, అక్కడ పడలేదు అని చెప్పేసి. నేను ఇక్కడ క్లారిటీగా చెప్తానండి, అయితే కంపల్సరీ మీరు పాటించండి. ముఖ్యంగా మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అని చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లేదు అంటే కనుక మీరు మీ బ్యాంక్కి వెళ్ళి కంపల్సరీ మీరు అడగండి, డబ్బులు పడ్డాయా లేదా, లేదంటే ఇతర డ్వాక్రా గ్రూపుల వారికి డబ్బులు పడ్డాయా లేదా, మాకే పడలేదని చెప్పేసి అడగండి. ఒకవేళ మీకు మాత్రమే డబ్బులు పడలేదు, మిగతా వాళ్ళకి డబ్బులు పడ్డాయంటే మీరు ఇన్ఎలిజిబుల్లో ఉన్నట్టండి. కంపల్సరీ మీరు ఇలా నిర్ధారించుకోండి. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటి నుంచి ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపుల్ని ఇక్కడ పిక్ చేయడం అయితే జరిగింది. వారికి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఎవరు లోన్ అయితే యాక్టివ్లో ఉంటుందో సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇందులో అయితే మనకి యాక్టివ్గా ఉన్న వాళ్ళకే పిక్ చేయడం జరుగుతుంది. కంపల్సరీ మీరైతే రుణమాఫీకి అయితే ఎలిజిబిలిటీ అయ్యి ఉండాలండి. అదేవిధంగా ఇక చేయూత పథకానికి సంబంధించి చూసుకుంటే చేయూత వారోత్సవాలు కూడా ప్రభుత్వం అయితే కండక్ట్ చేస్తామని చెప్పారు. అయితే మనకి ఏడో తారీఖున ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేయడం జరిగిందండి. ఏడు నుంచి పద్నాలుగో తేదీ వరకు కూడా చేయూత వారోత్సవాలు అయితే కండక్ట్ చేస్తారు. ప్రతి జిల్లాలో కూడా నమూనా చెక్కులు అయితే రిలీజ్ అయితే చేస్తారండి. నమూనా చెక్కులు రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు అమౌంట్ అయితే అందరికీ ఆ ఆ ఏరియాలో ఆ జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరుగుతుందండి. మనకి ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇవాళ కడియం జిల్లాలో అయితే చెక్ అయితే పంపిణీ అయితే చేస్తారండి చేయూత పథకానికి సంబంధించి. అక్కడ ఎలిజిబిలిటీ ఉన్న ఎవరైతే మహిళలు ఉంటారో అందరికీ కూడా ఈ యొక్క చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడిపోతాయండి. అదేవిధంగా మిగతా ఊర్లో కూడా చెక్కులు పంపిణీ చేయడం కార్యక్రమం అయితే కంప్లీట్ అయితే అయిపోద్ది. అక్కడ కూడా డబ్బులు అయితే పడిపోతాయి. అయితే పద్నాలుగో తేదీ వరకు కూడా అంటే ఇంకా మనకు నాలుగు నాలుగు రోజులు ఉందండి. ఈ యొక్క నాలుగు రోజుల పాటు కూడా చెక్కులు అయితే పంపిణీ కార్యక్రమం అయితే చేస్తారు. సో అందరికీ కూడా డబ్బులు పడడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. సో పద్నాలుగు చూసుకుని ఎలా లేదన్నా ఇరవయో తారీఖు దాకా కూడా ఈ యొక్క అమౌంట్ అయితే పడుతూనే ఉంటుంది ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా. సో రుణమాఫీకి సంబంధించి కావచ్చు, చేయూతకు సంబంధించి కావచ్చు, నేను ఇంకా అధికారులను అయితే అడుగు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వస్తే కనుక చెప్తాను. సో మీకు కనుక రుణమాఫీ డబ్బులు పడ్డాయా లేదా, చేయూత డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి కంపల్సరీ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.